ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ కూడా చాలా ఇష్టంగా ఉత్సాహంగా మరి గణేష నవరాత్రులు అనేటువంటివి చేసుకుంటూ ఉంటారు. దానికి గల కారణం ఏమిటి అనంటే, యథార్థంగా మొట్టమొదలు గణేశుడిని మనం పూజించటము, ఆరాధించటము వలన మనం ఏదైనా సరే కొత్తగా గనక ఒక నూతనంగా కొత్తగా ఏదైనా ఒక వ్యాపారం కావచ్చు, మరి ఏదైనా ఒకటి మనం ప్రారంభించాము అని అంటే దానికి ఎటువంటి అడ్డంకులు అవాంతరాలు రాకుండా ఉండేందుకు గణపతిని మన శక్తి కొద్దీ కూడా పూజించటం అనేది జరుగుతుంది. ఇష్టంగా ఉత్సాహంగా గణపతిని ఆరాధిస్తూ ఉంటాము. అందులో ప్రధానంగా ఈ గణపతి అంటే వినాయక చవితి, భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో చవితి తిథి నాడు వినాయక చవితి చేస్తాము. అది పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా చాలా ఉత్సాహంగా చేస్తూ ఉంటారు. మనం మొదలుపెట్టేటువంటి ఏ కార్యక్రమం అయినా సరే ఏ అడ్డంకులు కూడా లేకుండా నిర్విఘ్నంగా జరిగిపోవాలి అని చెప్పేసి గణపతిని ప్రార్థిస్తూ మనం పూజిస్తాము. అయితే ప్రధానంగా ఏమిటంటే మన ఈ మంటపాలు అని చెప్పేసి పెడుతుంటారు, గణపతి మంటపాలు. ఆ మంటపాల్లో మరి పెద్ద పెద్దది చాలా పెద్దగా వాళ్ళకి నచ్చినటువంటివి మరి గణపతి ప్రతిమ పెద్దగా ఉన్నటువంటిది చక్కగా వాటిల్లో ఆ మంటపాల్లో పెట్టి పూజ చేయటం అనేది జరుగుతుంది. నవరాత్రులు చేస్తూ ఉంటారు. నవరాత్రులు చక్కగా శక్తి కొద్దీ పూజ చేస్తారు. అలా పూజ చేయటం వలన అది కూడా ఏంటి, గణపతికి ఇష్టమైనటువంటి పత్రి, ఇరవై ఒక్క రకాల పత్రి, అలాగే పూలు, గరీక ఇవన్నీ కూడా పెట్టి తప్పనిసరిగా పూజించటం అనేది జరుగుతుంది. మన ఇళ్లల్లో ఏటైతే గనక ఎక్కువ మంది కూడా మరి ఈ ప్రతిమ అంటారు, డై అంటే నల్ల మట్టితోటి అప్పటికప్పుడే మన కళ్ళ ముందే వాళ్ళు చేసి ఇస్తారు. ఎక్కువ మంది కూడా అదే పెట్టుకుంటారు. ఎక్కువ మంది ఈ మట్టితో చేసినటువంటివి విగ్రహాలనే మన ఇళ్లల్లో కూడా మనం పెట్టుకొని పూజించటము అనేది జరుగుతుంది. అందులో ముందుగా హరిద్రా గణపతి అంటాం. హరిద్ర అంటే పసుపు, పసుపుతో చేసినటువంటి గణపతి. ఇలా గణపతిని చేసి బొట్టు పెట్టి గణపతి అష్టోత్తరం కావచ్చు, మరి ద్వాదశ నామాలు కావచ్చు, అష్టోత్తర శతనామాలు కావచ్చు, లేదా ఏకనామం ఒక్కటే నామం నూట ఎనిమిది సార్లు ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం కావచ్చు. అలా చక్కగా ఇష్టంగా ఉత్సాహంగా చేస్తూ ఉంటాము. అలా చాలా ఇష్టంగా పూజించటము అనేటువంటిది ఈ గణపతి నవరాత్రులు అనేటువంటిది ఎంతో మంది కూడా మనస్ఫూర్తిగా చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువ మందికి ఈ వినాయక చవితి వస్తుంది అని అంటేనే చాలా ఎంతో ఆనందంగా ఉంటారు. అలాగే యథార్థంగా మీరు కూడా గమనించండి, అది పూజ చేస్తూ చేసిన తర్వాత కూడా మనకి ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది తప్పనిసరిగా. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక ఇల్లు కట్టించుకోవాలి అని అనుకున్నారు అని అంటే నేను ఇల్లు కట్టించగలుగుతాను అన్న ఒక నమ్మకం కూడా వస్తుంది వాళ్ళల్లో. ఆ శక్తిని ఇస్తాడు భగవంతుడు గణపతి. అందున ఎలాంటి ఆటంకాలు లేకుండా వివాహం జరగడం లేట్ అవుతుంది. ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు కావచ్చు ఎవరికైనా, మరి సకాలంలో వివాహం జరగాలి అని చెప్పేసి కూడా ముందుగానే మనం గణపతికే పూజ చేయటం అనేది జరుగుతుంది. గణపతికి చేసిన తర్వాతనే యథార్థంగా మనం ఏ నోములు వ్రతాలు ఏవి చేసుకున్నా సరే. కానీ గణపతి నవరాత్రుల్లో గణపతి అంటే వినాయక చవితి అంటే ఎక్కువ మందికి ఉత్సాహంగా ఉండేటువంటిది. ఈ పాల ఇళ్లలో అయితే పాల వెల్లి పెట్టడం కావచ్చు, అలంకరణ చేయటము అని అంటారు, ఇరవై ఒక రకాల పత్రి కావచ్చు, ఇవ వీటన్నిటినీ కూడా మరి కొన్ని కాయలని కూడా దీనికి పాలవెల్లికి కడుతూ ఉంటాం. వెలగ పండ్లని, సీతాఫలం అని, ఆపిల్, ఈ మొక్కజొన్న కంకులు అంటారు, అవి కడుతూ ఉంటారు నాలుగు వైపులా. ఇలా ఏంటంటే గణపతికి ప్రీతికరంగా అన్నమాట ఎవరి శక్తి కొద్దీ వాడు చేస్తూ ఉంటారు. అందుకని చిన్న పిల్లలకు కూడా గణపతిది వినాయక చవితి వచ్చింది అని అంటే ఎంతో హుషారుగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. పిల్లలు గాని పెద్దలు గాని చాలా ఆనందంగా ఉంటారు. అంటే మెయిన్ గణపతి అనేటువంటిది ఎందుకు చేసుకుంటున్నాము, ఆ రోజే ఎందుకు, ఇవన్నీ కూడా ముందు ముందు అన్ని కూడా అన్ని కథల్లో తెలు తెలుస్తుంది, తెలియచేస్తాను. దానికంటే ముందుగా ఎందుకోసం అసలు పిల్లలు పెద్దలకి ఇష్టము అని అంటే తెలియచేస్తున్నాను. ఇవన్నీ కూడా వాళ్ళలో ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది యథార్థంగా. అందుకని పిల్లలు కానీ పెద్దలు కానీ వినాయక చవితి పండుగ వస్తుంది అని అంటే చాలా చాలా సంతోషంగా ఉంటారు. అలాగే బయట రోడ్ల మీద కూడా ఈ చౌరస్తాల్లో అక్కడ చక్కగా మంటపాలు ఏర్పాటు చేయటం అనేది జరుగుతుంది. చేసి రకరకాల నైవేద్యాలు పెట్టడం, అర్చన చేయించుకోవటం, అక్కడ చక్కగా పూజ చేయటం ఇంపార్టెంట్. పూజ చేసి ఆ తర్వాత రకరకాల నైవేద్యాలు పెట్టడము ఇవన్నీ కూడా జరుగుతాయి నాన్న. అందుకని వీలైనంత వరకు కూడా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు వినాయక చవితి మాత్రం తప్పనిసరిగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ పండుగని చాలా ఉత్సాహంగా ఇష్టంగా జరుపుకునేటువంటి పండుగ ఈ వినాయక చవితి పండుగ.